హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు 9వ రోజు అండి, సద్దుల బతుకమ్మ. ఈ వీడియో ఫుల్ ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. పదండి, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ. బతుకమ్మలు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. బతుకమ్మలతో పాటు ఆడవాళ్ళు కూడా చక్కగా రంగురంగుల పట్టు చీరలతోటి చక్కగా నగలు పెట్టుకొని చాలా అందంగా ముస్తాబై ఇచ్చారండి. అసలు చూస్తూ ఉండగానే 9 రోజులు కూడా ఎలా గడిచిపోయాయో అర్థం కావట్లేదు. లాస్ట్ రోజు రానే వచ్చేసిందండి. అయితే ఈరోజు వీడియోలో నేను పేర్చినటువంటి బతుకమ్మకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. అలాగే ఆ బతుకమ్మని ఎలా వీడియో మేకింగ్ చేశానో కూడా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే మన ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్లకి రీచ్ అయినందుకు గాను చక్కగా టీం వాళ్ళు చిరు సత్కారంగా చీర కూడా పెట్టారండి. అది కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను.
It's me Naga. అందరు ఫాలో కండి.
బహుమతి ప్రదానోత్సవానికి అందరూ కూడా చప్పట్లతో స్వాగతించాలి. అలా స్వాగతిస్తే వాళ్ళు కూడా మరింత ప్రోత్సాహంతో, మరింత ఉత్సాహంతో ముందు ముందు బతుకమ్మలకి మరింత పెద్ద పెద్ద సైజులు.
ఇదేనండి నేను చేసిన బతుకమ్మ. ఈ బతుకమ్మ దగ్గర చాలామంది పిక్స్ కూడా దిగారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ బతుకమ్మని ఎలా పేర్చానంటే కింద ఇలా టమాటా ట్రయల్ 2 జాయింట్ చేసి, అలాగే దాని మీద ఒక బుట్టలు, చిన్న మీడియం సైజ్ బుట్టలు కూడా కరెక్ట్గా గట్టిగా కట్టేసి దానికి ఇలా శారీని కుర్చీలు పోసి పోసాను. ఫస్ట్ ఈ శారీ కట్టాను, మళ్ళీ పూలల్లో కలిసిపోతుందని చెప్పేసి ఈ శారీ కట్టాను అనమాట. ఇలా శారీ కట్టేసి పూలను చక్కగా గుచ్చేసి, ఆ గుచ్చినటువంటి పూలని చుట్టూ కూడా ఒక రౌండ్ అంటే ఒక రౌండ్ పెట్టుకుంటూ వచ్చానండి. ఇలా కట్టిన తర్వాత తంగేడు పూలు, జిల్లేడు పూలు అవి పెట్టి మళ్ళీ బతుకమ్మని పేర్చాను అనమాట. ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ వచ్చాను. ఇలా పెట్టిన తర్వాత పైన చీర కుర్చీలు పైన కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి కదా, వాటిని కూడా కవర్ చేయడానికి అక్కడ దాకా కట్టాను. అక్కడి నుంచి మాత్రం పైన మళ్ళీ బతుకమ్మని ఫిట్ చేశాను అనమాట. అంటే మళ్ళీ ఒక ప్లేట్ మీద ప్లేట్ పెట్టేసి దాని మీద బతుకమ్మని పేర్చాను అనమాట. కానీ ఆ కుర్చీల మీద స్టిఫ్గా ఉండటానికి దాని మీద బతుకమ్మ నిలబడదు. సో ఏం చేయాలో అర్థం కాక దాని మీద మళ్ళీ సపరేట్గా ఒక స్టీల్ ప్లేట్ బోర్లు ఇచ్చానమాట, ఒక తాంబాళం లాంటిది. అది మధ్యలో కుర్చీలు హైట్గా ఉన్నాయి కదా, సో తాంబాళాన్ని ఇలా బోర్లు ఇచ్చేసానమాట. బోర్లు ఇచ్చి అది కనిపించకుండా ఉండటానికి మళ్ళీ ఒక రౌండ్ బంతిపూలు కూడా అల్లేసాను. చూసారు కదా, అంచు కనిపించకుండా ఉండటానికి ఇలా అనమాట. ఇలా రివర్స్లో ఫోల్డ్ చేసి దాన్ని కనిపించకుండా ఉండటానికి మళ్ళీ పూలదండ ఇలా ఏర్పాటు చేశానమాట.
అందుకే కొంచెం గ్యాప్ కనిపిస్తుంది. బట్ మొత్తం బతుకమ్మ పేర్చిన తర్వాత కొంచెం కవర్ అయిపోయింది. ఇలా 2 లైన్లు మళ్ళీ పెట్టిన తర్వాత దాని మీద ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద బతుకమ్మను పేర్చాను అనమాట. ఆ ప్లేట్ కూడా కనిపించకుండా ఉండటానికి ఇంకో లైన్ బంతిపూలు కూడా ఇలా పెట్టాను. ఇప్పుడు దీని మీద విస్తరా వేసి ఆకులు వేసి దాని మీద పసుపు కుంకుమ పూలు చల్లి అక్కడి నుంచి బతుకమ్మను పేర్చడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మా అత్తయ్య గారి చేత బతుకమ్మను స్టార్ట్ చేయించాను.
నీవు గౌరమ్మ, పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, సుందరం సుందరం బంగారి పావనం నీలం సుగంధి కాడా గౌరమ్మ, నీ నోము నేను చేదా. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ, అక్షింతలో పెరిగావు నీవు గౌరమ్మ, చింతలో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షింతలో పెరిగావు నీవు గౌరమ్మ. రెండు పూలు అప్పు ఇందనా సెలవిచ్చి మాయమ్మ సెలవిచ్చినాము, సెలవిచ్చి మాయమ్మ సెలవిచ్చినాము. గౌరమ్మ తల్లి ముందు ఈరోజు వచ్చే పడకలో మళ్ళీ ఇట్టనే పసుపు కుంకాలతో మంచిగా ఉండాలి తల్లి. అందరం తులసమ్మ బతుకమ్మ కాడ ఆడే వాళ్ళందరూ కూడా నువ్వు అందరికీ మంచిగా చూడాలి తల్లి తులసమ్మ తల్లి.
ఇలా పసుపు కుంకుమ అక్షింతలు వేసి తంగేడు పూలతోటి చక్కగా బతుకమ్మను పేర్చడం స్టార్ట్ చేశాను. తర్వాత ఇలా ఒక లైన్ తంగేడు పూలు పేర్చిన తర్వాత మళ్ళీ బంతిపూల లైను, అలాగే జిల్లేడు పూలు మరిన్ని దొరికాయండి ఈరోజు. జిల్లేడు పూలు కూడా పేర్చాము. జిల్లేడు పూలు వల్లే ఈ బతుకమ్మ మంచి లుక్ వచ్చింది. అసలైతే జడగంటి పూలు, గునుగు పూలు, తేరుగంటి పూలు ఇలాంటి అన్ని రకాల పూలు పెడితే బతుకమ్మ చాలా అందంగా ఉంటుంది. కానీ పూలు అంతగా దొరకట్లేదండి ఇప్పుడు. సో ఉన్న పూలతోనే అడ్జస్ట్ చేసాము. తర్వాత ఈ లైన్ పక్కనే జిల్లేడు పూలు మరిన్ని దొరికాయండి. జిల్లేడు పూలతోటి ఇలా పెట్టాము. దీనికి పిల్లలు చాలా బాగా హెల్ప్ చేశారండి. మా చిన్నోడి ఫ్రెండ్స్ వచ్చారు, ఒక 5-6 దాకా. మణి, ఇరవని, ధనుషు, శ్యాము, నవనీతు, అలాగే హరి, మా చిన్నోడి ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేశారండి. పూలు తీసుకొచ్చారు. అలాగే పూలను గుచ్చే దగ్గర కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. వాళ్ళందరూ హెల్ప్ చేయబట్టే నాకు ఇంత చక్కగా తొందరగా ఫాస్ట్గా చేయగలిగానండి. ఈ బతుకమ్మను పేర్చిన తర్వాత కూడా చక్కగా వాళ్ళు బాయ్స్ అయినా కానీ చాలా బాగా ఆడారండి దీని చుట్టూ. అది కూడా ఈరోజు వీడియోలో పోస్ట్ చేశాను. ఒకసారి ఈ వీడియోలోనే ఉంటుంది, మిడిల్లో మిస్ అవ్వకుండా చూడండి. చాలా బాగా ఆడారు.
ఇలా బతుకమ్మని పేర్చిన తర్వాత మధ్యలో అమ్మవారి డాల్ పెట్టానండి. ఇది వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్నాను. అమ్మవారి ఫోటో పెట్టి చక్కగా అలంకరించారనమాట. చాలా బాగా లుక్ వచ్చింది అమ్మవారి ఫోటో పైన పెట్టడం వల్ల. ఆ హెడ్ని అరేంజ్ చేశాను. లాస్ట్లో ఫైనల్గా అక్కడ రెడ్ వచ్చేసరికి భలే లుక్ వచ్చింది. అమ్మవారి శారీలో మ్యాచింగ్ అయింది. చక్కగా దాని చుట్టూ కూడా దీపాలు పెట్టాను. నా నగలు కూడా వేశాను. నా నగలు ఏం కాదండి, అమ్మవారు మనకిచ్చినటువంటి ప్రసాదాన్నే తిరిగి అమ్మవారికి అలా అలంకరణగా చేశాను. చూసారు కదా, ఇలా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. పైన పూలతో డెకరేట్ చేశాను. అలాగే అప్పుడు వినాయక చవితికి తెచ్చినటువంటి వెనకాల వైట్ది అలా కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి జస్ట్ అలా ప్లాన్ తోటి లుక్ ఏదో అక్కడ బోసుగా అనిపించి ఇలా పెట్టాను. ఫైనల్గా అయితే నా చిన్ని బతుకమ్మ ఇలా చిన్నగా రెడీ చేశాను. ఎలా ఉంది?
గౌరమ్మ అయిపోయింది.
చాలు చాలు మొక్కలు
గౌరమ్మ వరలక్ష్మి కోడళ్ళము, శ్రీలక్ష్మి కూతుళ్ళమే గౌరమ్మ వరలక్ష్మి కోడళ్ళము,
వరలక్ష్మి అక్క.
గౌరి నీలం
పసుపులో పుట్టింది గౌరమ్మ, పసుపులో పుట్టింది, పసుపులో పెరిగింది గౌరమ్మ, పసుపులో వసంతం ఆడంగా.
bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. bathukamma bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
చూసుకోలే.
రెండో పువ్వు చిటికెడు గంధం నా మెడన, పట్టెడు కుంకుమ నీ నొసట, సాల్సాల కలర సంపంగి మొక్కలర బాలిక శ్రీ గౌరీయాలో. మూడో పువ్వు నీ సిగన, చిటికెడు గంధం నా మెడలో, పట్టెడు కుంకుమ నీ నొసట, బాలిక శ్రీగౌరియాలో, నాలుగో పువ్వు నీ సిగన, పదల పదల గట్ల నడుమ నాగమల్లె దారిలో, పొద్దొచ్చే చందమామ నాగమల్లె దారిలో, నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో, నీకు మామ నీకు మామ నీకు మామ నాకు మామ నాగమల్లె దారిలో, లోకానికి చందమామ నాగమల్లె దారిలో. మల్లేలు మల్లేలు మల్లె పువ్వులు, మా ఊరి కట్ట మీద బంతి పువ్వులు. మల్లేలు మల్లేలు మా ఊరి కట్ట మీద మల్లేలు మల్లేలు మా ఊరి కట్ట మీద బంతి పూల బాటలోన రాముడెళ్ళను, రాముడంట రతనాల చిలక వెళ్ళను. బంతి పూల బాటలోన రాముడంట రతనాల బంతి పూల బాటలోన రాముడంట రతనాల గుగ్గమ్మ గుగ్గమ్మ గుమ్మడి పువ్వులో, మా ఊరి కట్ట మీద గునుగు పువ్వులో. గుగ్గమ్మ గుగ్గమ్మ మా ఊరి కట్ట మీద గుగ్గమ్మ గుగ్గమ్మ మా ఊరి కట్ట మీద పూల బాటలోన గణపతెల్లెను, గణపయ్య వెంట నడిచి ఎలక వెళ్ళెను. ఏమేమి పువ్వ పూలే గౌరమ్మ, ఏమేమి కాయ పూలే గౌరమ్మ. తంగేడు పువ్వ పూలే గౌరమ్మ, తంగేడి కాయ పూలే గౌరమ్మ.
తర్వాత మామూలుగా సాంగ్స్ పెట్టుకొని చిన్నగా కోలాటం ఈరోజు వేయదలుచుకోలేదండి. అందరూ కూడా చేతులతో వేయాలి, అందరూ పార్టిసిపేషన్ చేయాలి. కర్రలు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు, చక్కగా కుదరదు అని చెప్పేసి అందరితో చేతులతో వెయ్యాలి అని చెప్పేసి స్టిక్స్ తెచ్చుకోలేదు. సో ఇక్కడ రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కౌశల రామ రారా కౌసల్య రామ రారా. ఈ సాంగ్కి కూడా స్టిక్స్ లేకుండా చేతులతోనే వేసామండి. చాలా బాగా అందరికీ కూడా కుదిరింది. వెండి గిన్నెలో పాలు అరి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అరణీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెతి ముద్దులాడెదరా, కౌసల రామారారా కౌసల్య రామారారా, కౌసల తనయారారా కౌసల్య రామారారా అంటూ ఈ సాంగ్కి స్టిక్స్ లేకపోయినా కానీ చాలా బాగా కుదిరిందండి స్టెప్స్.
బోరెడ్డి కృష్ణారెడ్డి 1116 రూపాయలు రెండోసారి. బోరెడ్డి కృష్ణారెడ్డి 1116 రూపాయలు రెండోసారి. బోరెడ్డి కృష్ణారెడ్డి 1116 రూపాయలు రెండోసారి. పాట కొట్టేయబడుతుంది, పాట కొట్టేయబడుతుంది. బోరెడ్డి కృష్ణారెడ్డి 1116 రూపాయలు రెండోసారి. బోరెడ్డి కృష్ణారెడ్డి 1116 రూపాయలు మూడోసారి. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి అందరూ.
అమ్మవారికి కట్టినటువంటి చీరలు కూడా వేలంపాట్లు కూడా జరిగాయి. చివరిగా అమ్మవారికి కోలాటాలన్నీ వేసిన తర్వాత అమ్మవారికి పవళింపు సేవ పాట కూడా పాడామన్నమాట. లాలి ఉయ్యాల జో లాలి జంపాల, లాలి ఉయ్యాల జో లాలి జంపాల అంటూ అమ్మవారిని మన చేతిలో ఉంటే ఎలా నిద్రపుచ్చుతామో ఆ విధంగా వారికి జోల పాడామన్నమాట. అలాగే ఇక్కడ బహుమతి పేర్చిన వాళ్ళందరికీ కూడా ప్లేట్లు, అలాగే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజు అన్నీ కూడా ఎరబోలు గోవిందరెడ్డి గారి దంపతులు ఇద్దరూ కూడా ప్రైజ్ మనీ కూడా ఇచ్చారండి. ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అలాగే ప్లేట్లు కూడా బహుమానంగా ఇచ్చారు. అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ చాలా బాగా చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
అనగనగా ఒక రాజు, ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు ఒక కూతురు. రాజుగారు రాజుగారి భార్య ఏడుగురు కొడుకులకి కూతుర్లకి పెళ్లి చేసేసి బాధ్యతలన్నీ తీరాయని చెప్పేసి కాశీ రామేశ్వరం తీర్థయాత్రకు వెళ్తారు.
అమ్మవారి కథ కూడా ముగించుకొని మేళంతో బతుకమ్మల్ని ఇలా ఊరేగింపుగా వెళ్ళాము. మేము ఇక్కడ అమ్మవారిని డీజే పాటలతోటి సౌండ్ బాక్సులతో కానీ కాకుండా చక్కగా బొడ్రాయి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని, అలాగే ముత్యాలమ్మ గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసుకొని, అలాగే శివాలయంలో కూడా ధ్వజస్తంభం చుట్టూ కూడా శివుడికి కూడా ప్రదక్షిణాలు చేసుకొని అమ్మవారిని బతుకమ్మని ఊరేగింపుగా తీసుకువెళ్ళి నిమజ్జనం చేశాము. నాది పెద్ద బతుకమ్మ కావటంతో తీసుకురావత్తి కాలేదు. రేపు కనకదుర్గ అమ్మవారి విగ్రహంతో పాటు నిమజ్జనం చేస్తాము. ఇలా బతుకమ్మలను కూడా ఒక్కొక్కటిగా నిమజ్జనం చేస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. వాటర్లో ఇన్ని రకాల పూలతోటి అమ్మవారు తేలుతూ ఉంటే చూడముచ్చటగా చాలా బాగుందండి. ఇలా ఒక్కొక్కటిగా చాలా నా చేతుల మీదుగా నిమజ్జనం చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకొక మాట చెప్పాలి అంటే అమ్మవారు ఈరోజు లాస్ట్ రోజు, ఆటలు అన్నీ ముగిసిపోయాయి. మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ మేము బతుకమ్మ ఆడేది అని చాలా ఒక పక్క బాధగా కూడా అనిపించింది.
పెరిగింది గౌరమ్మ, ఇసుకలో వసంతమాడంగా, తీగా తిరుపతి మామిల్లు,
వసంతమాడంగా తీగా తిరుపతి మావిల్లు, పొడగంటి పాలు పొడగంటి వనముల వనముల చిలకల కొప్పరి కట్టి వనమంతా ఆడెదరు, మేడంతా ఆడెదరు.
మేడంతా ఆడెదరు.
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో వసంతమాడంగా,
గంధంలో వసంతమాడంగా, తీగా తిరుపతి మామిల్లు,
తీగా తిరుపతి మావిల్లు, పొడగంటి తాలు పొడగంటి వనముల వనముల చిలకల కొప్పరి కట్టి వనమంతా ఆడెదరు, మేడంతా ఆడెదరు.
వనమంతా ఆడెదరు, మేడంతా ఆడెదరు.
పుల్ల పుట్టింది గౌరమ్మ,
కుంకుమలో పుట్టింది గౌరమ్మ, పువ్వులో పెరిగింది గౌరమ్మ, పువ్వుల వసంత మాడంగా, తీగా తిరుపతి మామిల్లు,
పువ్వుల పెరిగింది గౌరమ్మ, పువ్వుల వసంత మాడంగా, తీగా తిరుపతి మావిల్లు, పొడగంటి పాలు పొడగంటి వనములు వనములు చిలకల కొప్పరి కట్టి వనమంతా ఆడెదరు, మేడంతా ఆడెదరు.
మేడంతా ఆడెదరు.
ఇదండి ఈ రోజు సద్దుల బతుకమ్మ. 9 రోజులు ఎలా గడిచిపోయాలో కూడా మాకే తెలియదు. చాలా మిస్ అయిపోతున్నామండి. ఒకళ్ళొకళ్ళం మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ కలిసేది. సంవత్సరం మొత్తం వెయిట్ చేస్తున్నాం ఈ బతుకమ్మ ఆట కోసం. ఎదురు చూసినా సేపు పట్టలేదండి. 9 రోజులు కూడా ఇలా వచ్చాయి, అలా వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ కలిసేది. చాలా మిస్ అయిపోతున్నాం, బాధపడుతున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ బతుకమ్మ ఆట.
Please subscribe. Like, share and subscribe.